Welcome to seven news Telugu.
గుడివాడలో మాజీ మంత్రులు కొడాలి నాని, కటారి ఈశ్వర్ కుమార్ల ఆత్మీయ కలయిక నేటితరం రాజకీయ లెజెండ్స్ భేటీపై వైసీపీ శ్రేణుల్లోనూ ఉత్సాహం నెలకొంది. కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం గుడివాడ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్స్ అయిన మాజీ మంత్రులు కొడాలి నాని, కటారి ఈశ్వర్ కుమార్లు ఆత్మీయంగా కలుసుకున్నారు. రాజేంద్రనగర్లో ఆయన స్వగృహంలో కొడాలి నానిను కటారి ఈశ్వర్ కుమార్ కలిసి ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు ఇరువురు పలు విషయాలపై మాట్లాడుకున్నారు. రాజకీయ లెజెండ్స్ అయిన కొడాలి, కటారిల భేటీతో గుడివాడ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో నూతన ఉత్సాహం నెలకొంది. గుడివాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు కొడాలి నాని వెళ్లాల్సి ఉండడంతో ఆయనతో కలిసి ఒకే కారులో కటారి కూడా స్టేషన్ వద్దకు వచ్చారు.
వాళ్ళిద్దరే వెళ్తారు, వాళ్ళిద్దరే వెళ్తారులే, ఎవరు వెళ్ళరు.
ఆయన ఫిఫ్టీ ఫార్టీ ఫిఫ్టీ ఉన్నారు. హండ్రెడ్ అనుకుంటే డ్రైనేజ్ తప్పు, ఫార్టీ ఫిఫ్టీ వస్తే బ్లాక్ అవుతుంది, స్లో వాటర్. ఎన్నేళ్ళు అయింది అప్పుడు వచ్చి మరి బాగా
పది సంవత్సరాలు అయిపోయింది.
పదేళ్ళు అయిందా?
అదే మా ఆవిడ గోడ.
సింగ్ నగర్.
ఆ, వచ్చారు. మా ఆవిడ అదే గోడ చేస్తుంది. మన ఇంటికి వచ్చాడు ఆయన, మన ఇంటికి వెళ్ళలేదు. ఆయన చూస్తాకి నేను వస్తాను హైదరాబాద్.
పదేళ్ళు అయిపోయిందా?
అయింది.
ఎందుకంటే అది ఫుల్ ఫ్లెడ్జ్డ్ కొత్త వెసల్స్.
ఆగండి ఆగండి, వెళ్ళాలి, నేను కూడా వెళ్ళాలి.
మీరు వెళ్ళండి సార్, మీ ఇద్దరు వెళ్ళండి.